సిలువ దగ్గర ఉండవలసిన పేతురు యేసెవరో నాకు తెలియదని బొంకి పారిపోయాడు పారిపోయాడు ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు. ఆయన పునరుద్ధానం అయిన తర్వాత తిరిగి ఆ పేతురు గురించి మనం చూస్తే ఆ గలిలయ సముద్రంలో ఆ చేపలు పట్టుకోవడానికి తన పాత జీవితంలోనికి వెళ్ళిపోయాడు. ప్రభువుతో మూడున్నర సంవత్సరాలున్న ఆ పేతురు, ప్రభువు చేసిన అద్భుతాలు చూసిన ఆ పేతురు, ప్రభువుతో సహవాసం చేసిన ఆ పేతురు, ప్రభువు చెప్పిన మాటలు బోధలు విన్న ఆ పేతురు, ప్రభు ఎవరో నాకు తెలియదు అని చెప్పి బొంకి ప్రభువును విడిచిపెట్టి వెళ్ళిపోతే, పునరుద్ధానుడైన ఆ ప్రభువు ఆ గలిలయ సముద్రం ఒడ్డుకొచ్చి వాక్యంలో ఉంటది, సూర్యోదయం అయినప్పుడు యేసు ధరణి నిలిచెను. నువ్వు నాకు అక్కర్లేదు, నువ్వెవరో నాకు తెలియదని పారిపోయిన ఆ పేతురు దగ్గరికి ప్రభువే వచ్చాడు. అన్చేంజింగ్ లవ్, అన్కండిషనల్ లవ్, షరతులు లేవు, ఏమీ లేవు. పేతురు దగ్గరికి వచ్చి పేతురుకి కావలసినవి ఇచ్చి అంటాడు, పేతురు నన్ను ప్రేమిస్తున్నావా? పేతురు నన్ను ప్రేమిస్తున్నావా? పేతురు ఎంత మంచి మాట చెప్తాడంటే, ప్రభువా నీకే తెలియను కదా, నా హృదయం ఎలాగుందో నీకు తెలుసు కదా, ఇదిగో నేను పశ్చాత్తాపంతో నీ పాదాల దగ్గర పడిపోయాను, ఇదిగో నువ్వు నా దగ్గరికి రాగానే నా హృదయం మారిపోయింది. దేవుణ్ణి తిరిగి కలుసుకున్న తరువాత పేతురు యొక్క జీవితంలో వెనక్కి చూడలేదు. పేతురు ఎలాగైపోయాడంటే చనిపోవడానికి సిద్ధపడ్డాడు. ప్రభువుని ఎంతగా ప్రేమించాడంటే ఆ పేతురు హతసాక్షిగా సిలువ వేసి మరణించడానికి మరణశిక్ష విధించబడితే, ఇదిగో నా ప్రభువులాగా ఆ సిలువ మీద నన్ను వేలాడదీయకండి, ఆ సిలువ నన్ను తలకిందులుగా పెట్టండి, నా తల కిందకి నా కాళ్ళు పైకి పెట్టి నన్ను సిలువ వేయండి. అంతగా ప్రభువును ప్రేమించాడు. ఈరోజు ఏ రహస్య పాపం, ఏ బాహ్య పాపం దేవుని ప్రేమను పొందుకోలేకుండా చేస్తుందో ఈరోజు ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. ఏ రహస్య పాపం ఆ దేవుని నిన్ను దూరం చేస్తుంది దేవునికి, లేకపోతే ఏ బాహ్య పాపం నిన్ను దేవునికి దూరం చేస్తుంది. పేతురు దగ్గరికి వచ్చిన ప్రభువు ఈరోజు నీ దగ్గరికి వస్తున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా? ఏం చెప్తాం? చెప్దాం ప్రభువుకి, దేవా నిన్ను నేను ప్రేమిస్తున్నాను.